ఆత్మఫలములు అనే ఈ పాఠమును మనం కొనసాగించుతున్నాము. దేవుడు మనకు ఎంతో ఆయనకు సంబంధించిన సమాచారం, మనకు సంబంధించిన సమాచారం అంతా కూడా తీసుకొచ్చి మన చేతుల్లో పెట్టేశాడు. వీటిని చదువుకొని ఆలోచించకపోతే తప్పు మందే అవుతుంది. మీకు చదివి ఆలోచించేంత టైం లేదు కనుక ప్రతి చర్చికి, ప్రతి సంఘానికి ఒక సేవకుని ఇచ్చాడు దేవుడు. వాళ్ళు చెప్తారు, అదన్నా వినండి అని. అది కూడా వినలేక టైం లేదంటే ఇంకా దానికి ఎవరు ఏం చేయలేరు. దేవుడు కూడా ఏమనడు, వదిలేస్తాడు, ఎట్టన్నా కొనరా నాయన. అదే కదా లాస్ట్లో చెప్పాడు సామెతల్లో, లాస్ట్లో పైన వచ్చిన ఏం చెప్పాడు? మీకు అపాయం వచ్చినప్పుడు ఏం చేస్తాడంట ఆయన?
నవ్వుతాడు.
నవ్వుతాడంట, అపహాస్యం చేస్తాడు. ఎందుకంటే ఆయన ప్రతిసారి భంగపడ్డాడు. ఓరే వినండ్రా నాయన, వినండ్రా వినండ్రా వినండ్రా, నా కుమారుడా నా కుమారుడా, పేరు పెట్టి కూడా పెంచలేదండి. నా కుమారుడా వినండి అయ్యా అంటున్నాడు. వినకపోతే తర్వాత ఆయన ఏం చేస్తాడంట? మనకి ఇబ్బంది వచ్చినప్పుడు, మనకు కష్టం వచ్చినప్పుడు అప్పుడు ఆయన నవ్వుతాడంట. కాబట్టి అలాంటి పరిస్థితులు మనం తెచ్చుకోకుండా ఈ ఆత్మ ఫలములు అనే పాఠమును మనము జాగ్రత్తగా విందాం. టైటిల్లోనే ఉంది, ఏమిటంటే ఇది ఆత్మ ఫలములు.
ఆత్మ ఫలములు. ఫలములు.
దీన్ని మనము కాస్త విభజించుకోవాలి, విభజించి మనం సరిచేయాలి. ఎందుకంటే యెహోవా వాక్యం అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఉంటుంది. మనకి ఇచ్చిన దాంట్లో నుంచి మనం విడదీసుకుంటూ జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనకు ఏమిటి అనేది సమాచారం పూర్తిగా అర్థమవుతుంది. ఆత్మ వేరు, ఫలములు వేరు. ఇక్కడ రెండు కలిపి చెప్తున్నాం. ఏమని?
ఆత్మ.
ఆత్మ ఫలములు అని రెండు కలిపి చెప్తున్నాం. దీన్ని మనం విడదీసుకుందాం. మొదటిది ఆత్మ, రెండవది ఫలములు. ఫలముల గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఫలాలు అంటే మనం భౌతికంగా ఫలాలు తీసుకోండి. ఫలాలు ఎప్పుడు వస్తాయి? సీజన్ ప్రకారం. సీజన్ ప్రకారం రావాలంటే ముందు ఏం జరిగి ఉండాలా? చెట్టు నాటబడి ఉండాలా, అంతే కదా. చెట్టు నాటబడాలా, దానికి కావలసిన సమస్తం సమకూరాలా, ఎరువులు కానీ దానికి సంబంధించిన అన్ని వాతావరణం కానీ దానికి నీరు కానీ జాగ్రత్తగా కాయించి ఉండాలా, అవునా కదా? కాస్తేనే కదా దాన్ని కాపరి అనే వ్యక్తి ఒక వ్యక్తి ఉంటేనే, లేదంటే అది ఏం తింటుందో కూడా తెలియదు, చెట్టు పాడైపోతుంది. అంటే ఒక విత్తనమును నాటడంతో అయిపోదు, అది మొక్క రావాలా, మొలకెత్తాలా, దానికి సంబంధించిన ఎరువులు వేయాలా, దాన్ని కాచేవారు ఒకరు ఉండాలా. అన్ని కాసిన తర్వాత ఆ టైంలో తగిన సమయంలో ఆ చెట్టు ఏం చేస్తుందంట? ఫలాలు వేస్తుంది. ఇది మనకు క్లారిటీ, ఇది మనకు భౌతికంగా అర్థమైంది. Okay, right. ఇప్పుడు ఆత్మను గురించి ఆలోచన చేద్దాం. ఆత్మను గురించి ఆలోచన చేయాలంటే మన మానవ నేత్రాలకు అందే విషయం కాదు ఇది. ఖచ్చితంగా ఎవరు చెప్పాలా? దేవుడే చెప్పాలా ఈ ఆత్మను గురించి. చూద్దాం. ఆదికాండం 2వ అధ్యాయము, ఆదికాండం 2వ అధ్యాయము 7వ వచనం.
దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో
దేవుడైన యెహోవా నేల మట్టితో నరుణ్ణి నిర్మించి ఆయన నాసికారంధ్రంలో, అంటే ఆయన అంటే ఆదాము అని గౌరవంగా చెప్తున్నాను, నాకు వినపడేది.
జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
జీవవాయువును ఊదగా నరుడు అనగా ఆదాము గారు ఏమయ్యారంట?
జీవాత్మ.
జీవాత్మ. రైట్. ఆత్మ అన్నది మనకి ఎక్కడి నుంచి వచ్చినట్టుగా ఇక్కడ లేఖనం చెప్తుంది?
దేవుని నుండి.
ఎక్కడి నుంచి? దేవుడు వచ్చి. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుణ్ణి నిర్మించి, అంటే దేహమును నిర్మించి, ఆ నాసికారంధ్రంలో అంతగా ఆ మట్టి బొమ్మలకి ఏం ఊదాడంట?
జీవమును.
జీవవాయువును ఊదగా నరుడు ఏమయ్యాడంట?
నరుడు జీవాత్మ ఆయెను.
జీవాత్మ అయ్యింది. ఇప్పుడు ఆయన ఊదలేదనుకో, ఎక్కడ ఉన్నట్లు?
దేవునిలోనే ఉంది.
దేవుడిలోనే. ఎలా ఉన్నట్లు? ఆత్మరూపకంగానే ఉన్నట్లు. అంతేనా కాదండి? అంతేనా కదా? కీర్తనలు కదా అన్నాం, 90వ కీర్తన. ఇంతకుముందు మనం ఆల్రెడీ డిస్కషన్ చేశాం ఆత్మల గురించి. కీర్తన 1, 2, 3.
ప్రభువా, తరతరముల నుండి
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములకు నీవే దేవుడవు.
మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. దేవుడవు. నీవు
ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. యుగ యుగములకు నీవే ఎవరికి?
దేవుడవు.
నా ప్రశ్న. ఆ వచనం చదివాం కదా, ఆ నరులకు కాదు, మొగల్లా వచనం కదా.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలం నీవే.
ప్రభువా, తరతరముల నుండి మాకు అన్న చోట ఎవరు? ఆత్మలు. ఆత్మలకు నివాస స్థలము నీవే అంటే కిందికి వచ్చేసరికి ఏమన్నాడు?
నివాస స్థలం నీవే. పర్వతములు భూమిని లోకమును నీవు యుగ యుగములు నీవే దేవుడు.
పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నువ్వు పుట్టింపక మునుపు, యుగ యుగములకు నీవే దేవుడవు.
నీవే దేవుడు.
ఆత్మలకు ఆయన ఎలా ఉన్నాడంట?
దేవుడిగా ఉన్నాడు.
దేవుడిగా ఉన్నాడు. ఈ మాట మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. యుగ యుగములకు ఆయన ఎలా ఉన్నాడు? ఆత్మలకు, ఆ దేహములకు కాదు, దేహములకు కాదు, దేటికు? ఆత్మలకు. ఆత్మలకు దేవుడిగా ఉన్నాడు. అందుకే యేసు ప్రభుల వారు ఈ దేహమును విడిచి దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏమన్నాడంటే, అమ్మా నన్ను ముట్టవద్దు, నేను ఇంకా తండ్రి దగ్గరికి పోలేదు. ఆయన ఎవరు అనుకుంటున్నావంటే మీ తండ్రియు నా తండ్రియు, మీ దేవుడును నా దేవుడును అన్నాడు. అర్థమైందా? ఆత్మలకు తండ్రి అయిన ఆయన ఎలా ఉన్నాడంటే దేవుడిగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు? దేవుడిగా ఉన్నాడు. రైట్. దేవుడు అనే మాట గుర్తుపెట్టుకోండి. మనం ఎవరా? మనం ఎవరా? ఆ లేఖనం ప్రకారం ఆత్మలకు తండ్రి అయినట్టు ఆయన ఎలా ఉన్నాడు?
దేవుడు
దేవుడిగా ఉన్నాడు. రైట్. ఇప్పుడు ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనం ప్రకారము దేవుడు ఎవరిని చేశాడు?
నరుణ్ణి
నరుణ్ణి చేశాడు. నరుణ్ణికి ఏం ఊదాడు?
ఆత్మను
జీవం అంటే ఆత్మను ఊదాడు. ఊదక ముందు ఎక్కడ ఉన్నట్లు?
దేవునిలో ఉన్నాడు.
దేవునిలో ఉన్నట్టు. దేవునిలో ఉన్నప్పుడు దేవునికి నరునికి, దేవునికి ఆత్మనబడిన వ్యక్తికి సంబంధం ఉందంటారా? ఏ బంధం? తండ్రి కుమార బంధం ఉంది. దానికి మనం లేఖనాన్ని రుజువు చేసుకోవాలి. ఎందుకంటే మన నోటి మాటలు అనేటివి పనికిరావు. మనకు లేఖనమే ముఖ్యమైనది. లూకా సువార్త 3వ అధ్యాయం 38వ వచనము. లూకా సువార్త 3వ అధ్యాయం 38వ వచనము.
కేయినాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు.
కేయినాను ఎనోషుకును, ఎనోషు షేతుకును, షేతు ఆదామునకు, ఆదాము ఎప్పుడు? ఆత్మగా ఉన్నప్పుడా, లేకపోతే దేహంలోకి వచ్చిన తర్వాతనా? ఆత్మగా ఉన్నప్పుడు కుమారుడా, లేకుంటే దేవుడు దేహంలోకి వచ్చిన తర్వాత కుమారుడా? దేహంలోకి వచ్చిన తర్వాత. దేహంలోకి వచ్చిన తర్వాత కుమారుడే, దేహంలోకి రాక ముందు కూడా కుమారుడే. కానీ ఆ కుమారత్వానికి ఈ కుమారత్వానికి చాలా తేడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ కుమారత్వం గురించి మనకు అర్థమైతేనే యేసు ప్రభు గురించి అర్థమవుతుంది, దాంట్లో అర్థం కాదు. యేసు ప్రభుల వారు మరియమ్మ గర్భంలోకి ప్రవేశించక ముందు కుమారుడా కాదా? ప్రవేశించిన తర్వాత కుమారుడే. కానీ ఆ కుమారత్వానికి ఈ కుమారత్వానికి మధ్య తేడా ఉంది, తేడా ఉంది, ఉంటది కూడా. ఎందుకంటే అది ఆత్మగా ఉన్నప్పుడు కుమారత్వము, ఇది దేహములోకి వచ్చిన తర్వాత కుమారత్వం. ఒక మాట చూపిస్తాను. ఆత్మకు, నరుడిలో ఉండే ఆత్మకు, డైరెక్ట్గా దేవునిలో ఉండే ఆత్మకు ఉన్న మధ్య భేదం ఏమిటో చూపిస్తారు. కీర్తనల గ్రంథం, కీర్తన గ్రంథం 8వ కీర్తన 4వ వచనం నుంచి చూద్దాం.
నీవు నరుణ్ణి జ్ఞాపకం చేసుకున్నటకు, నరుణ్ణి, మనుషుణ్ణి, నీవు మనుషుణ్ణి జ్ఞాపకము చేసుకున్నట్టు దేవుడు మనుషుణ్ణి జ్ఞాపకము చేసుకున్నట్టు,
ఎవరిని? నీవు అంటే ఎవరు అక్కడ? ఆ దేవుడు. దేవునితో దావీదు గారు చెప్తున్నారు, దేవునితో దావీదు గారు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే,
మనుషుణ్ణి జ్ఞాపకము
దావీదు గారు అంటున్న మాట 4వ వచనం నుంచి, నీవు మనుషుణ్ణి జ్ఞాపకం చేసుకున్నటకు ఆ నరుడు, ఆ మనిషి ఏ పాటివాడు?
వాడు ఏ పాటి వాడు? నీవు నరపుత్రుని
నీవు నరపుత్రుడు అంటే నరుణ్ణి దర్శించుటకు వాడు ఏ పాటివాడు?
వాడు ఏ పాటి? దేవుని కంటే వారిని, దేవుని కంటే
అబ్బా, ఎవరికంటే? దేవుని కంటే వానిని అంటే నరుణ్ణి ఎంత ఎంత తక్కువ?
వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు. కొంచెం తక్కువ
కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు.
చేసి ఉన్నావు.
చేయకముందు చేసేయడం బట్టి దేవుని కంటే కొంచెం తక్కువ, చేయకుండా ఉండింటే ఈ నర మాంసము లేకి ఈ ఆత్మ ప్రవేశించకుండా ఉండింటే సమానమా? సమానమా? దేవునితో సమానమా? ఇక్కడ దేవుని కంటే కొంచెం తక్కువనే చేయబడ్డాడు కాబట్టి దేవుని కంటే కొంచెమే తక్కువ. చేయకపోయి ఉండింటే మన స్థితి ఏమిటి? ఆత్మస్థితి ఏమిటి?
ఆయన నేతృత్వంలో మనం కూడా
దేవునితో సమానమేనా? సమానమేనండి.
సమానమే. ఆయనలో ఉన్నాం కదా, ఆయనలో ఉన్నాం కాబట్టి
తండ్రుల ఆస్తులు ఎవరికి చెందుతాయి?
పిల్లలకు,
న్యాయమేనా? న్యాయమేనంటే తండ్రుల ఆస్తులు ఎవరికి చెందుతాయి?
కుమారులకు
ఆయన మనకు తండ్రి అయి ఉన్నప్పుడు ఆయన అన్ని ఎవరి?
మనయే.
మనయే కదా. అదే కదా ఆడ కింద చెప్తున్నాడు నెక్స్ట్.
మహిమా ప్రభావం
మళ్ళా 5వ వచనం నుంచి చదువుదాం.
దేవుని కంటే
దేవుని కంటే నరుణ్ణి కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు.
మహిమ నీ చేతి పనుల మీద
నీ చేతి పనుల మీద ఆత్మలకు దేవుడిగా ఉన్నాయన, నరులకు దేవుడిగా ఉన్నాయన.
అధికారం ఇచ్చి ఉన్నావు.
ఆత్మలకు దేవుడిగా ఉన్నాడు, నరులకు దేవుడిగా ఉన్నాడు. ఆ కన్న తండ్రి దేహములేకి ఆత్మను ప్రవేశపెట్టిన తర్వాత ఆత్మదేవుడిగా ఆయన అలాగే ఉండి మన కోసము చేసిన అన్నిటి మీద మనకేమిచ్చాడంట?
అధికారం
అధికారాన్ని ఇచ్చాడు. ఆత్మగా ఉన్నప్పుడు కాదు మనకు అధికారం ఇచ్చింది, ఆయన కంటే కొంచెం తక్కువ వానిగా చేయబడిన తర్వాత ఆయన చేతి పనుల మీద మనకేమొచ్చింది? అధికారం ఇచ్చేశాడు. అధికారం ఇచ్చాడు. అంతకుముందు మనకు అధికారం ఇవ్వాలి ఆయన? మనము ఆత్మలుగా ఈ దేహములకి ప్రవేశించకుండా ఉండింటే ఆయన మనకు డైరెక్ట్గా ఏమైనా అధికారం ఇవ్వాలా? అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు?
ఆయనలోనే ఉన్నాము కనుక
ఆయన మనకు పర్మిషన్స్ ఇవ్వాల్సిన పని లేదు, అధికారం పని లేదు. ఆత్మలుగా ఉంటే, ఈ దేహంలోకి ప్రవేశించకుండా ఉంటే ఎందుకు? ఇందాకనే మాట్లాడా, ఆత్మకు ఆయనకు ఉన్న మధ్య బంధం ఏమిటంటే తండ్రి కుమార బంధం.
తండ్రి కుమారులకు.
తండ్రిని కుమారుడు ఎప్పుడన్నా నేను పలాంది తింటాను, పలాంది కావాలని అడుగుతాడా? అడుగుతాడా అంటే నాకు పలానా అధికారం ఏని అడుగుతాడా తండ్రి? వారసత్వంగా వచ్చేస్తాయి అవి, అంతే. పర్మిషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వారసత్వంగా వచ్చేస్తాయి. ఎందుకు? ఆయన తండ్రి కనుక, మనం ఆయన పిల్లలం కనుక. కానీ ఇప్పుడు పర్మిషన్స్ ఎందుకు కావాల్సి వచ్చింది? అధికారం ఎందుకు ఇవ్వవలసి వచ్చింది? ఈ దేహంలో ఉన్న నరునికి అనగా మనకు ఆ దేవుడైన ఆయన చేసిన పనుల మీద, దేవుడు చేసిన పనుల మీద మనకు అధికారం ఎందుకు ఇవ్వవలసి వచ్చింది? ఎందుకంటే మనము ఏమైపోతున్నాం?
మార్గమును
అది ఆయన మార్గమును, ఆయన మాటను మనం ఇప్పుడు ఏం చేయట్లేదు, వినడం లేదు, వినడం లేదు.
వినడం లేదు.
ఎక్కడ ఉన్నప్పుడు? ఆత్మగా ఉన్నప్పుడు వింటున్నాము, కానీ దేహంలోకి వచ్చిన తర్వాత వినడం మానేశారు. అదే కదా సామెతల గ్రంథం మనకు చెప్పేది, నాయనా కుమారుడా నా ఉపదేశములు విను నాయనా, నా జ్ఞానములు విను నాయనా, నేను చెప్పే మాట విన్నాయన, నా బోధ విన్నాయనా అని ఎందుకంటున్నాడు అంటే వినలేకపోతున్నారు కనుక వినండి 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 అంటున్నాడు. అర్థమవుతుందా అండి? మన స్థితులు రెండు రకాల స్థితులు ఉన్నాయి, మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పటికైనా. మన స్థితులు రెండు రకాల స్థితులు ఉన్నాయి. మొదటి స్థితి ఆత్మగా దేవునిలోనే దేవునితో ఉన్నవారు, దేవునిలో ఉన్నవారు, దేవునితో కాదు దేవునిలో ఉన్నవారు. రెండవ స్థితి ఈ శరీరంలోకి ప్రవేశింపబడిన స్థితి. పూర్వస్థితిలో ఆత్మగా ఉన్నప్పుడు అధికారాలు ఇలాంటివి మనకేమి ఆయన ఇవ్వాల్సిన పని లేదు, మనము తీసుకోవాల్సిన అవసరము లేదు అక్కడ. కానీ దేహమందు వచ్చిన తర్వాత అధికారమును మనం అడగలేదు, కానీ ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. దేని మీద ఇచ్చాడు అధికారం? దేని మీద ఇచ్చాడు?
ఆయన చేతి పనుల మీద,
దేని మీద ఇచ్చాడు?
ఆయన చేతి పనుల మీద.
ఆ దేవుడు చేసిన చేతి పనుల మీద అధికారములు ఇచ్చాడు. రైట్. ఆయన చేసినవి ముఖ్యమైనవి మూడు పవర్ఫుల్టీ ఉన్నాయి. ఏంటో చెప్పగలరా? ఆయన చేసిన చేతి పని అన్నాను కదా, ఆయన చేసిన చేతి పనుల మీద మూడు పవర్ఫుల్టీ ఉన్నాయి, చాలా శక్తివంతమైనవి. అవేంటో చెప్పగలరా?
సూర్యచంద్రులు, సూర్యచంద్రులు.
కాదండి, పవర్ఫుల్టీ అన్న చాలా శక్తివంతమైనవి. ఇంకా వెళ్ళండి ముందుకు, సూర్యచంద్రుల దగ్గర ఆగాకండి. ఇది ఒక లోకం. ఈ లోకం మీద మనకేముంది తెలుసా? గ్రిప్ ఉంది, అధికారం ఉంది. పరలోకం ఎవరి చేతి పని?
దేవుని చేతి పని.
నరకం ఎవరి చేతి పని? పాతాళం ఆయన చేతి పని కదా. అంటే ఈ మూడింటి మీద మనకేముంది తెలుసా? అధికారం ఉంది. ఉందా? ఉంది, అధికారం ఉంది. ఎవరికి అధికారం ఉంది? ఆత్మగా ఉన్న మనకు అధికారం ఉందా? ఈ దేహంలో ఉన్న మనకు అధికారం ఉందా? ఎప్పుడు వచ్చింది అధికారం మనకు?
దేహంలో ఉన్న
దేహంలో ఉన్న ఆత్మగా ఉన్నప్పుడే మనకేమొచ్చింది?
అధికారం.
అధికారం వచ్చింది. అది అవసరమైంది. ఆ అధికారం మనకిచ్చాడా లేదా దేవుడు? అధికారం ఏటి మీద ఇచ్చాడు?
ఆయన చేతి పనులు, ఆయన చేతి పనులు.
మళ్ళా వేటి మీద? ఆయన చేతి పనులు. ఆయన చేతి పనులు ఎన్ని?
మూడు.
మూడు కాదండి, ఆయన చేతి పనులు అనేక. వాటిల్లో పవర్ఫుల్టీ మూడు చెప్పా. పరలోకము, పాతాళము, భూలోకం. ఇవి చాలా శక్తివంతమైనటివి, ప్రయాణాలు చేసే లోకాలు ఇవి. ఈ లోకాల మీదనే మనకేమి ఇచ్చాడు దేవుడు? అధికారాన్ని ఇచ్చాడు.
అధికారాన్ని ఇచ్చాడు. మరి ఆ అధికారమును మనం ఉపయోగించుకుంటున్నామా లేదా? ఈ దేహములో ఉన్న నేను, దానియేలు గారు ఒక మాట అంటారు, దానియేలు అను నేను ఈ దేహమందు ప్రయాసపడుతున్నాను, ప్రయత్నపడుతున్నాను అంటాడు. అంటే దానియేలు వేరు, ఆయన ఆత్మ వేరు, ఆదాము వేరు, ఆదాము శరీరం వేరు. పేరు ఎవరికి? శరీరానికి, ఆత్మకా? ఇది పెద్దగా డౌట్ కదా.
శరీరం.
శరీరానికే ఆత్మక పేరు ఎవరికి? ఎవరికండి? శరీరానికే ఆత్మక. అంటే ఇంకా మీకు ఇది నేను చెప్పలేదా ఈ విషయం అసలు? అరే పెద్ద ఆయన ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. జార్జి అనబడిన ఆయన ఉన్నాడా పోయాడా? మరి ఇక్కడ ఉన్నదేంటి? అక్కడ ఉన్నదేంటి?
శరీరం.
దొరకబడి దగ్గర ఉన్నదేంటి? శరీరం. మరి ఆయన అంటే ఇప్పుడు పేరు ఎవరికి అనమాట? పేరు ఆత్మకే కానీ శరీరానికి కాదండి, దేహానికి కాదు. ఈ జ్ఞానేంద్ర అనే పేరైనా నాగేంద్ర అనే పేరైనా నా ఆత్మకే తప్ప నా దేహమునకు కాదు. మీ పేర్లు మీ ఆత్మలకు తప్ప మీ దేహానికి కాదు. ఎవరైనా ఏమంటాం? శని పోయాడంటాం. మరి ఇక్కడ ఉన్నదంటే దేహం మాత్రమే. ఆయన కొద్ది కాలము నివసించిన ఇల్లు. ఇల్లు ఈ దేహమును గురించి పరిపూర్ణంగా మనకి ఇవ్వబడింది కదా. అనేక పాఠాలు ఈ పాఠంలో మన జ్ఞాపకానికి రావాలా. ఈ దేహంలో ఎవరెవరు ఉంటారు? ఇది ఇల్లు. ఇంకా మన క్లారిటీ అర్థం కావడానికి ఒక మాట చెప్పాడు ఆయన. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. అసలు ఏంటిది ఈ శరీరాన్ని ఏమన్నారో చూడండి.
మీరు దేవుని ఆలయమై ఉన్నారని.
మీరంటే ఇక్కడ దేహమా ఆత్మనా?
ఆత్మ.
కాదండి, శరీరం.
మీరు దేవుని ఆలయమై ఉన్నారు.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుతున్నదనియు మీరెరగరా?
దేవుని ఆత్మ మీలో నివసించుతున్నారని మీరు ఎరుగరా? ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుని ఆలయం
ఎవడైనను దేన్ని ఈ దేహమును పాడు చేసిన ఎడల
దేవుడు వారిని పాడు చేయును,
దేవుడు వాడిని ఏం చేస్తాడంట?
పాడు చేయును.
పాడు చేస్తాడంట.
దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది.
దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు.
మీరు అలా ఎవడును
మీరు ఆలయమై ఉన్నారు. మీరు అంటే ఇక్కడ దేహమును గురించి మాట్లాడుతున్న మాట. ఆలయం అంటే ఈ దేహం. ఈ దేహం ముందు మొదటగా ఎవరికి ఇవ్వబడింది? ఈ దేహం అంటే మనకే ఇవ్వబడింది, మనకే ఇవ్వబడింది. నెక్స్ట్ రాబోయే పాఠంలో ఒక చిన్నది ఇప్పుడు మీకు హింట్ ఇస్తాను. దయ్యములు పట్టిని ఒక వ్యక్తి ఉన్నాడు. దయ్యములు పట్టి యేసు ప్రభువుల వారు ఒక ఉపమానం చెబుతూ ఒకటికి దయ్యం పట్టింది, వాడిని వెలగొట్టాము, ఆ దయ్యంలోంచి వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వాడు నీళ్లు వెతుక్కుంటూ తిరుగుతూ ఉన్నాడంట వానికి విశ్రాంతి కోసం. ఆ దయ్యానికి ఎక్కడికి పోయినా అతనికి ఏం దొరకలేదంట, విశ్రాంతి దొరకలేదంట. మళ్ళా తను వదిలిపెట్టిన ఇంటికి వచ్చాడు. అక్కడ చూస్తే అది నీట్గా శుభ్రం చేసి బాగా దర్జాగా అంతా నీట్గా ఉండడం చూశాడు. అప్పుడు వాడు ఏమనుకున్నాడంటే ఇది చాలా బాగుంది అనుకోని వాడు మళ్ళా పోయి తమకంటే 7 చెడ్డ దయ్యములను, వానికంటే ఎక్కువ చెడ్డ దయ్యములను 7ంటిని మళ్ళా పిలుచుకొని వచ్చి ఆ ఇంట్లో సంసారం చేశాడంట. అది దేహమును ఇల్లు గురించి కాదు చెప్పింది, దేహమును గురించి. అంటే ఇప్పుడు చెప్పండి, ఈ దేహంలోకి ఎవరెవరు రావచ్చు అన్నమాట? దయ్యం రావచ్చు, దేవుడు రావచ్చు. అయితే వీళ్ళిద్దరికంటే ముందు ఈ దేహం ఎవరికి ఇవ్వబడిందంటే మనకి ఇవ్వబడినది, మనకి ఇవ్వబడింది. ఈ దేహమును జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత ఎవరిది? మనది అంటే శరీరందే, ఆత్మదే? ఆత్మే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం.
నిష్ప్రయోజనం.
ఆత్మకే పేరు పెట్టబడింది, ఆత్మే అన్ని చేయాలి. ఆత్మ లేని దేహం ఏమవుతుందట? నిష్ప్రయోజనము, మృతం. అది దేనికి పనికిరాదు. ఆత్మే ముఖ్యమైనది. కనుక ఆత్మ ఫలాలలో ఆత్మ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని వద్ద నుంచి వచ్చింది. దేవుని వద్ద నుంచి వచ్చిన ఈ ఆత్మ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడుంది?
మన శరీరం
దేహంలో ఉన్నది. దేహంలో ఉన్న ఈ ఆత్మకి ఏమివ్వబడింది?
అధికారం
అధికారం ఇవ్వబడింది. వేటి మీద?
దేవుడి చేతి పనులకు.
దేవుని చేతి పనుల మీద. రైట్. ఇది వరకు గుర్తుపెట్టుకోండి. వచ్చే ఆదివారం ఆత్మకు స్థితులు, రెండు స్థితులు అని చెప్పాను. ఒకటి ఆత్మగా ఉన్న స్థితి, అంటే దేవునిలో ఉన్న స్థితి. రెండవది దేహములో ఉన్న స్థితి. దేహములో ఉన్నప్పుడు ఇదిగో మనం ఏదైతే చెప్పామో అదంతా కూడా దేహంలోకి వచ్చాం. దేహంలో ఉన్న మనము దేవుని కంటే కొంచెం తక్కువ వారిగా చేయబడ్డాం. చేయబడిన తర్వాత కూడా దేవుడు ఆయన చేతి పనులు మనకేమిచ్చాడు? అధికారమునిచ్చాడు. ఇప్పుడు మనము అధికారములో ఉన్నాము. అధికారంలో ఉన్న మనకు రెండు విషయాలు తెలియాలి. దేవుడు ఆత్మలకు దేవుడే, శరీరములుగా ఉన్న మనకు దేవుడే. అయితే ఆత్మకు మనం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆత్మకు రెండు విభిన్న లక్షణాలు ఉంటాయి.
ఎన్ని? రెండు విభిన్న లక్షణాలు ఉంటాయి. ప్రతి ఆత్మకు రెండు లక్షణాలు ఉంటాయి. ఒకటి శక్తి లక్షణములు, ఒకటి శక్తి లక్షణములు, రెండవది వ్యక్తి లక్షణములు. మొదటిది ఆత్మకు శక్తి లక్షణాలు ఉంటాయి, ఆత్మకు వ్యక్తి లక్షణాలు కూడా ఉంటాయి. రైట్. ఇవి వ్యక్తి లక్షణాలు, శక్తి లక్షణాలు. వ్యక్తి లక్షణాలు ఎన్ని ఉన్నాయి, శక్తి లక్షణాలు ఎన్ని ఉన్నాయి, వాటి గురించి పూర్తిగా మనము వచ్చే భవిష్యత్తు దినాలలో మనం నేర్చుకుందాం. విత్తబడిన వాక్యం నిమిత్తం ఒకరు స్తుతులు చెల్లించవలసిందిగా కోరుచున్నాం.